చాలా గ్రామాల్లో ఎందరో రైతులు వారికి తెలియకుండానే వాళ్ళ భూమిని ఈ భూమాఫియా వల్ల కోల్పోతున్నారు. నకిలీ పత్రాలు, నకిలీ సంతకాలు, ప్రభుత్వ నిర్లక్ష్యం ఇవే భూమిని కబ్జా చేసే ఆయుధాలుగా మారుతున్నాయి. ఇండియన్ రిజిస్ట్రేషన్ చట్టం ప్రకారం మీరు భూమికి సంబంధించిన ఎలాంటి లావాదేవీలనైనా పరిశీలించే హక్కు మీకు ఉంది. పాఠశాల చదువు లేకపోయినా మీరు Encumbrance Certificate లేదా పహాణీ రికార్డుల కోసం తహసీల్దార్ ఆఫీస్లో అడగొచ్చు. మీ భూమిని ఎవరు కబ్జా చేసినా మౌనం వహించకండి. IPC Section 420 ప్రకారం మోసం చేసినట్లు కేసు పెట్టండి. రెవెన్యూ అధికారులకు కూడా తెలియజేయండి. పేదల కోసం ఉచిత న్యాయ సహాయం అందుబాటులో ఉంది. మీ జిల్లా న్యాయ సేవల సంస్థ DLSA కార్యాలయాన్ని ఆశ్రయించండి. Decoding the law. మీ భూమిని కాపాడుకోండి, మీ హక్కులను నిలబెట్టుకోండి. SUBSCRIBE చేసి షేర్ చేయండి. మీ అవగాహన ఇతరుల భూమిని కూడా రక్షించవచ్చు.